అందరికీ నమస్కారం. మన మచిలీపట్నం హిందూ కాలేజ్ ప్రాంగణం నందు నూతన సంవత్సరం 2025 జనవరి 3, 4 తారీఖుల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు గొప్ప కార్యక్రమంకి శ్రీకారం చుట్టారు మన ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ అమాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు. ఈ కార్యక్రమం పేరు యువ కెరటాలు. ఈ కార్యక్రమంలో బాలబాలికలు మరియు యువత యువకుల యొక్క ప్రతిభను, నైపుణ్యాన్ని, సృజనాత్మకతను గుర్తించి వారిని ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు, అంటే కాలేజీలో చదివేటువంటి యువతి యువకులు, స్కూల్లో చదివేటువంటి బాలబాలికలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని గొప్ప విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై హింద్.